తాండూరు ఆర్యవైశ్య సంఘం సౌజన్యతో వాసవి మహిళా సంఘం ఆధ్వర్యంలో శుక్రవారం ఏర్పాటు చేసిన ఫుడ్ మేళా అట్టహాసంగా ప్రారంభమై అందరినీ అలరించింది. పట్టణంలోని ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో వాసవి సంఘం అధ్యక్షురాలు కోట్రిక నాగలక్ష్మి శ్రీకాంత్ వారి సంఘం ప్రతినిధులతో ఏర్పాటు చేసిన ఈ ఫుడ్ మేళాను మున్సిపల్ చైర్పర్సన్ స్వప్న, రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ కల్వ సుజాత, ఆర్యవైశ్య సంఘం సమాజం అధ్యక్షుడు, కార్యదర్శులు ప్రారంభం చేశారు. ఈ నెలలో ఏర్పాటు చేసిన వేడివేడిగా, చల్ల చల్లగా, తీయ తీయగా, పుల్ల పుల్లని వంటకాలు అందరినీ అలరించాయి. అంతేకాక ఆటపాటలు సైతం మహిళలను ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ కుటుంబ జీవితంలో ఎప్పుడు బిజీగా ఉండే ఈ తరుణంలో ఇలాంటి ఫుడ్ మేళాలో కుటుంబ సభ్యులు పాల్గొనడం కొత్త అనుభూతినిస్తుందని అన్నారు. వేడివేడి వంటలు, తినుబండారాలతో సహా ఆటపాటలతో సరదాగా గడపడంతో ఉపశమనం పొందవచ్చని అన్నారు. ఇలాంటి కార్యక్రమాలు చేయడాన్ని అందరూ అభినందించారు. ఈ కార్యక్రమంలో యాలాల ఎంపీపీ బాలేశ్వర గుప్తా, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ విజయలక్ష్మి, ఆర్యవైశ్య సంఘం సమాజం అధ్యక్షులు శ్రీనివాస్, కార్యదర్శి కోడూరు వినోద్ కుమార్, కోశాధికారి రొంపల్లి సంతోష్ మరియు వాసవి మహిళా సంఘం అధ్యక్షులు నాగలక్ష్మి, ఉపాధ్యక్షురాలు గుబ్బ ప్రగతి, కార్యదర్శి మంకల స్వప్న, ఉప కార్యదర్శి కవిత, కోశాధికారి సింగంశెట్టి శోభ, కార్యవర్గ సభ్యులు దీప, ఆకుల లావణ్య, కవిత, రజని, సంతోషి, సంధ్య, విజయలక్ష్మి తదితరులున్నారు.
జై వాసవి, జై జై వాసవి, జై వాసవి, జై జై వాసవి.
వాసవి మాతా కీ జై. వాసవి, జై వాసవి, జై వాసవి. మహిళా సంఘం వారు మరియు ఆర్యవైశ్య సంఘం సంయుక్తంగా నిర్వర్తిస్తున్న ఫుడ్ మేళా కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు సుజాతక్క గారు మరియు వంటకాలంటేనే ప్రతి ఒక్కరికి కూడా రుచికరంగా ఉంటాయని చెప్పి ఓన్లీ మన వైశ్యులమే అని కాకుండా ఎవరికైనా కూడా ఓపెన్ టు ఆల్, ప్రతి ఒక్కరికి కూడా ఎంట్రీ ఇచ్చి ఈ యొక్క సాయంకాల వినోద ఆహ్లాదకరంగా ఉండే ఈ కార్యక్రమాన్ని చేపట్టి ప్రతి ఒక్కరిని కూడా ఎంటర్టైన్ చేసే విధంగా ఖాళీ వంటకాలే కాకుండా మరియు గేమ్స్ మరియు తర్వాత షాపింగ్ ప్రతి ఒక్క ఐటమ్ కూడా ఈసారి చాలా వాళ్ళు పెంచారు. స్టాల్స్ అన్ని కూడా చాలా పెంచారు. అందరూ కూడా ఎంజాయ్ చేయండి. అదేవిధంగా ఆర్యవైశ్య సంఘం కానీ మహిళా సంఘం కానీ మా యొక్క అనుబంధ సంఘాలు ప్రతి ఒక్కటి కూడా అన్ని కూడా సంయుక్తంగా ఏ ప్రోగ్రామ్ చేసినా 100% సక్సెస్ గా నిర్వర్తిస్తున్నాము. మీ అందరి సహకారం వల్ల ఈ ప్రోగ్రాంలన్నీ కూడా సక్సెస్ చేస్తున్నాము. ఈ రోజు కూడా ఇంకా మీ బంధువులందరినీ కూడా ఇంకెవరున్నా కూడా తొందర తొందరగా, మరి క్రౌడ్ ఇప్పుడే చాలా పెరిగిపోయింది, ఇంకా పెరుగుతారు కాబట్టి అందరూ కూడా రమ్మని చెప్పి రావాల్సిందిగా కోరుచున్నాం.
కల్వ సుజాత.
మేడం గారికి మరియు తాండూరు ప్రథమ పౌరాలు అందరికీ కూడా స్వాగతం పలుకుతూ, ఈ కార్యక్రమంలో ఎప్పుడు కూడా ఏ కార్యక్రమం చేసినా కూడా ఆర్యవైశ్య మహిళా సంఘానికి, అనుబంధ సంస్థలు అన్నిటి కూడా ఆర్యవైశ్య సంఘం ఎల్లప్పుడూ తోడ్పాటు ఉంటుంది. గతంలో ఉంది, రాబో తరంలో కూడా ఆర్యవైశ్య సంఘం ఎల్లప్పుడూ తోడ్పాటు అందిస్తూ ముందుకు సాగుతూ ఉంటాము. మరియు ఇక్కడికి విచ్చేసిన అందరూ కూడా ఆహ్లాద వాతావరణంలో అందరూ కూడా ఎంజాయ్ చేయాల్సిందిగా ప్రార్థిస్తూ, ఇప్పుడు మా కోశ కార్యదర్శి వినోద్ గారు.
కాంతి గారికి, విజయలక్ష్మి గారికి, స్వప్న గారికి, అంటే అత్త గారికి, మరియు మాకు సహకరించేటువంటి మహిళా సంఘంకి ఎప్పుడు సహకరించేటటువంటి పెద్ద సంఘం అయినటువంటి ఇప్పుడు ఆలంపల్లి సీనన్న గారి వర్గం, వినోదన్న కానీ అందరూ, అందరికీ కార్యవర్గానికి పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే వాళ్ళు సహకరించందే మేము ఏది ముంగటికి వెళ్ళలేము, ఏ స్టెప్ వేయలేము. కాబట్టి వాళ్ళు సహకరించినందుకు చాలా thanks అన్న. అండ్ ఫుడ్ స్టాల్ పెట్టాలి అనేది ఒక ఆలోచన ఉండే, ఫన్ మస్తీ ఈట్ అని. కానీ అది కుదురుతుందా కుదరదా, కుదురుతుందా కుదరదా అనుకున్నాను. But by the God grace ఈ రోజు కుదిరింది. ఫుడ్ స్టాల్ వల్ల అసలు నేను ఇప్పుడు పెడదామా నెక్స్ట్ పెడదామంటే లేదు లేదు ఈ రోజే పెడదాము అని అందరూ సహకరించి ఈ రోజు పెట్టి ఇది సక్సెస్ చేస్తున్నందుకు ప్రతి ఒక్కరికి, పెట్టిన ప్రతి ఒక్క స్టాల్ మెంబర్స్ కి పేరు పేరున ధన్యవాదాలు. దేవుడికి కూడా thanks. అందరూ ఎంటర్టైన్ కావాలి, అందరూ ఎంజాయ్ చేసి మీ ఫ్యామిలీస్ తోటి ఫన్ ఆడాలి, పాడాలి, తినాలి, వెళ్ళాలి అనే ఆలోచనలో పెట్టాము. అందరు వచ్చి ఎంజాయ్ చేసి వెళ్ళండి.
మహిళా సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఫుడ్ మేళా అలాగే ఫన్ అండ్ ఎంటర్టైన్మెంట్ కార్యక్రమానికి ఇక్కడ విచ్చేసినటువంటి గౌరవనీయులు మన కల్వ సుజాతక్క గారికి, అలాగే మాజీ మున్సిపల్ చైర్పర్సన్ మన విజయలక్ష్మి ఆంటీ గారికి, కౌన్సిలర్ సాహు శ్రీలత గారికి, అలాగే సంఘం నూతనంగా బాధ్యతలు స్వీకరించి ఎవ్రీ మంత్లో అసలు ఎప్పుడు చూసినా బిజీ బిజీగా ఏమేమి కొత్త ప్రోగ్రామ్స్ చేయాలని ఆలోచనతో ఉన్నటువంటి మా నాగలక్ష్మి గారికి, అలాగే మా కార్యక్రమం ఎప్పుడు అంటే అక్క చెప్పింది ఆల్రెడీ 15 ఇయర్స్ నుంచి కూడా ఇక్కడ చేస్తున్నాం. 2006 are 7, ఎందుకంటే నేను వచ్చిన కొత్త నుంచే స్టార్ట్ అయింది, అప్పటి నుంచి చూస్తూనే ఉన్నా. అప్పుడు అనురాధక్క మా అక్క వాళ్ళ పీరియడ్ నుంచి స్టార్ట్ అయింది, ప్రెసిడెంట్ సెక్రటరీ ఉండే, అప్పటి నుంచి నడుస్తూనే ఉన్నది నిరంతరాయంగా. ఈ ఫుడ్ మేళ కార్యక్రమంలో ఏంటంటే ఒకరికొకరికి కమ్యూనికేషన్ కూడా బాగా పెరుగుతుంది. ప్లస్ ఏంటంటే ఒక్కొక్క మహిళతో ఉన్నటువంటి టాలెంట్ అనేది కూడా బయటపడుతుంది. ఇక్కడ ఈ ఫుడ్ మేళాలో అందరూ గెట్ టుగెదర్ చేసుకొని మొత్తం ఫ్యామిలీస్ని బయటకు తీసుకొని వెళ్ళి ఎంజాయ్ చేయాలంటే కుదరని పని. అట్లాంటిది మన ఇక్కడనే పెట్టుకొని మొత్తం ఒక నైట్ మనం ఏదో బయట ఇప్పుడు అందరు రిసార్ట్స్లకి అక్కడికి వెళ్తున్నట్టుగా అనుకొని ఇక్కడికి వచ్చి ఈ ఫుడ్ మేళాలు పాలు పంచుకొని not only Aryavysya's అండి, అందరికీ తాండూరులో ఉన్నటువంటి తాండూరు ప్రజలందరికీ కూడా ఈ సదవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ ఓన్లీ ఫుడ్ ఐటమ్సే కాదు, అన్ని ఆ గేమ్స్ కానీ, అలాగే మా లేడీస్కి ఇష్టమైనటువంటి శారీస్ కానీ, జ్యువెలరీ కానీ ప్రతి ఒక్క ఐటమ్ని ఇక్కడ స్టాల్స్లో పెట్టడం జరిగింది. చాలా మంది మన ఇక్కడ ఉన్నటువంటి స్టాల్స్ అందరూ కూడా ఇంకా కొంచెం కొంచెం సేపట్లో ఫ్లోటింగ్ అనేది చాలా అవుతుంది కాబట్టి మీరు ఇప్పటి నుంచే స్టాక్ అంతా రెడీ పెట్టుకుంటే బాగుంటుందని చెప్పేసి మా స్టాల్స్లో ఉన్న మహిళలందరూ కూడా తెలియజేస్తున్నాను. అలాగే ఈ ఎంటర్టైన్మెంట్తో పాటు మా సంఘానికి కూడా అభివృద్ధి జరుగుతుందనే ఉద్దేశంతో మా మహిళా సంఘం వాళ్ళు ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఇలాగా ఎంటర్టైన్ చేస్తూ సంఘానికి కూడా డెవలప్మెంట్ చేయాలని.
ఫుల్ ఫొటోస్, వీడియోస్, ఎంజాయ్, మంచి ఎంజాయ్ చేసినట్టు.
ఏం చేయం, అన్ని ఇక్కడనే ఉన్నాయి కదా. ఇప్పుడు ఇది 2 ఉందనుకో, ఇప్పుడు దీనికన్నా పెద్దదా చిన్నదా కార్డు? పెద్దది. ఇప్పుడు నెక్స్ట్ కార్డు పోవాలి. ఇది దీనికన్నా పెద్దదా చిన్నదా?
ముందే నేను కూడా.
ఎక్స్ప్లెయిన్ చేస్తా.
ఒక ఛాన్స్ ఇస్తాను. అయిపోయింది, ఒక ఛాన్స్ ఆడేది.
హాయ్ హాయ్ రాణి, ఒక ఫోటో తీయండి.
వేసి. బాటిల్ ఇవ్వు.
ఒక ఛాన్స్ ఇస్తాను. అయిపోయింది, ఒక ఛాన్స్ ఆడేది.
ఇక్కడ మొత్తం సెవెన్ కార్డ్స్ ఉన్నాయి. దీనిలో ఫస్ట్ కార్డ్ మేము తీస్తాము. దాని తర్వాత గెస్ చేయాలి, చిన్న కార్డా పెద్ద కార్డా అని గెస్ చేస్తాము.
కదీర్, ఏక్ మినిట్.
గెస్ చేసింది డబుల్ the price ఇస్తాం. అంటే 20 అంటే 40 రూపీస్ ఇస్తాం. ఆడతారా?
ఫాస్ట్గా తీయన్నా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి.
జై వాసవి, జై వాసవి, జై వాసవి, వాసవి మాతా की, వాసవి మాతా की, వాసవి మాతా की.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.